కొన్ని ఫ్యాక్ట్స్ అబౌట్ స్కేలింగ్ మాట్లాడుకుందాము. సో ఫస్ట్ వచ్చేసేసి, మనం స్కేలింగ్ చేసినప్పుడు ఆ ఉట్టి మరకలే కాకుండా గార, దాంతోపాటు చాలా మటుకు ఉన్న బ్యాక్టీరియా అంతా వెళ్ళిపోతుంది అనమాట. సో దానివల్ల ఫస్ట్ థింగ్ ఏమవుతుంది? చాలా మందికి ఉన్న కంప్లైంట్ బ్యాడ్ స్మెల్ అనేది. బ్యాడ్ స్మెల్ చాలా మటుకు తగ్గుతుంది అనమాట. అండ్ మనకి ఏదైతే గార ఉందో, మనకు అది బ్రష్ చేస్తే ఖచ్చితంగా వెళ్ళిపోదు. ఖచ్చితంగా మనం స్కేలింగ్ చేసినప్పుడే, ఆ అల్ట్రాసానిక్ విధంగా తీసినప్పుడే, అప్పుడే వెళ్ళిపోతుంది అనమాట. మీరు దాన్ని ఎన్నిసార్లు బ్రష్ చేసినా అది అస్సలకి వెళ్ళదు. అండ్ స్కేలింగ్ చేస్తూ ఉంటేనే మనకి గమ్స్ అనేది హెల్దీ అవుతుంది అనమాట. ఆ చుట్టూరా ఎప్పటికీ కూడా మీరు ఏం తిన్నా తినకున్నా కూడా ప్లాక్ ఫార్మేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అవుతూ ఉంటుంది. అది మనం క్లీన్ చే రెగ్యులర్గా క్లీన్ చేసినప్పుడే గమ్స్ అనేవి హెల్దీగా ఉంటాయి. స్కేలింగ్ చేసినప్పుడు మనకి ఎనామిల్, అంటే పంటి పైన పొర అనేది డ్యామేజ్ అవ్వడం అనేది ఏమి ఉండదు. ఇంకొకటి ఏంటంటే, చాలామందికి తెలియని విషయము, మనకి స్కేలింగ్ చేసినప్పుడు మైల్డ్ సెన్సిటివిటీ చాలా కేసెస్లో ఖచ్చితంగా ఉంటుంది. అది మీ యొక్క బాడీ ఆ గమ్ ఏదైతే మనకి చిగురు వాపు ఉంటుందో, అది నార్మల్ అవ్వడం అమ్- అవ్వే లోపల ఉండే సెన్సిటివిటీ అనమాట. Within five to seven days it will become normal. And చాలాసార్లు మనకి స్కేలింగ్తో పాటు పాలిషింగ్ చేస్తాం. పాలిషింగ్ చేసినప్పుడు ఏంటంటే టీత్ అనేది స్మూత్గా అవుతుంది. కొన్నిసార్లు కొంచెం ఫేర్ ఇంకా వైటర్ షేడ్ అవి కూడా అవుతుంది అనమాట. అండ్ స్కేలింగ్ మీ ఓవరాల్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మీకు మనము నోరుతో తిన్ ఇక్కడ తినేది అంతా ఇలా వెళ్తుంది కాబట్టి, సో మీ బ్యాక్టీరియా కానీ ఏదో అదంతా కూడా లోపలికి వెళ్తుంది. So healthy gums will reduce the risk of heart disease, diabetes complications, respiratory infections అవన్నీ అనమాట.